అందరికి నమస్కారం. హుస్నాబాద్ పట్టణ ప్రజలకు మరియు పదిహేడవ వార్డు ప్రజలకు బతుకమ్మ మరియు దసరా దీపావళి శుభాకాంక్షలు. మన హుస్నాబాద్ పట్టణంలో ఎంతో వైభవంగా జరుపుకునే సద్దుల బతుకమ్మ ఎక్కడ నుంచి దూర ప్రాంతాల నుంచి కూడా మహిళలు హుస్నాబాద్ పట్టణానికి అతి అది అత్యధికంగా వచ్చి హుస్నాబాద్లో బతుకమ్మ ఆడుకునేది ఎల్లమ్మ చెరువు కట్టపైన ఆడుకునే సంప్రదాయం కలదు. ఇప్పుడు పూర్వం కంటే ఇప్పుడు మనం హుస్నాబాద్ పట్టణంలో మంత్రి గారు వచ్చారు కాబట్టి మన సంబంధించిన ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. రేపు జరిగే బతుకమ్మ కోసం చెరువు కట్ట మీద సుందరీకరణ కానీ, అక్కడ కొత్త నిర్మించిన బతుకమ్మ ఘాట్ కానీ, ఇక్కడ జరగబోయే రేపు రామ్లీలా కానీ అన్ని ఏర్పాట్లు దాదాపుగా తొంభై పర్సెంట్ ఇవాళ అయిపోయినాయి. పొద్దున పది పది పన్నెండు గంటల వరకు పూర్తిగా వస్తుంది. అలాగే ఇక్కడ నుంచి మల్లె చెట్టు కానీ, ఇటు నాగార మన నాగులమ్మ రోడ్డు కానీ ట్రాఫిక్ సమస్య ఎటువంటి లేకుండా ట్రాఫిక్ మన పాయింట్లు కూడా చేయడం జరిగింది. ఎల్లమ్మ కాడ కానీ, ఇక్కడ చెరువు కట్ట కింద అంగడి సంబంధించిన ఏరియాలో కానీ మొత్తం శుభ్రం చేసి పార్కింగ్కు ఎటువంటి ఇబ్బంది కాకుండా చేయడం జరిగింది. మంత్రి ఆదేశాల మేరకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినాం. రేపు ప్రజలు కూడా వచ్చి ఎటువంటి అసౌకర్యం లేకుండా మంచి నీటి సౌకర్యం కానీ, ఎటువంటి విద్యుత్ లైట్లు కానీ అన్ని పిల్లలకు కూడా ఇక్కడ మన సెక్యూరిటీ వాళ్ళని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన ఇచ్చిన జేసీసీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.